హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. అప్పటికప్పుడు ఇంట్లోనే ఓవెన్ లేకుండా ఈ కేక్ని ఎలా చేయాలో చూసేద్దాము. ఎలాంటి క్రీములు లేకపోయినా అప్పటికప్పుడు ఈజీగా మనము సింపుల్గా చేసేయొచ్చండి. ఫ్లఫీగా చక్కగా స్పాంజీగా ఈ కేక్ని ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పటికప్పుడు పిల్లలు అడిగినా లేదైనా ఏదైనా అకేషన్స్కైనా ఇలా ఈజీగా చేసి పెట్టేయచ్చు. మరి ఈ స్పాంజీ ఈ ఫ్లఫీ కేక్ని ఎలా చేయాలో చూసేద్దాము. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఎలాంటి క్రీములు లేకుండా ఈ ఫ్లఫీ కేక్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్లో అరకప్పు వరకు పంచదారను తీసుకుని ఒక 2-3 పల్సులు ఇచ్చి చక్కగా ఫైన్గా ఇలా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ పౌడర్లోకి ఒక 3 ఎగ్స్ని ఇలా బ్రేక్ చేసి తీసేసుకుందాము. ఇలా ఎగ్స్ వేసేసాక ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్పు వరకు ఎలాంటి ఫ్లేవర్ లేని రిఫైన్ ఆయిల్ని వేసేసుకుని చిటికెడు ఉప్పును కూడా వేసేసుకుని దీన్ని చక్కగా ఒక నిమిషం పాటు మధ్య మధ్యలో ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ ఇలా చక్కగా క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా మనము దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్రిపేర్ చేసిన ఈ క్రీమ్ని పక్కన పెట్టేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక జాలిని పెట్టేసుకుని ఒక కప్పు వరకు మైదా పిండిని తీసేసుకుని దీంట్లో ఒక టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ అలాగే పావు టీ స్పూన్ వరకు కుకింగ్ సోడా వేసేసుకుని దీన్ని జల్లించి తీసేసుకోవాలి. మొత్తం ఇక్కడ మనము ఒక కప్పు మైదా పిండితో కేక్ని ప్రిపేర్ చేస్తున్నాము. ఇప్పుడు మనము దీన్ని చక్కగా ఇలా సీవ్ చేసేసుకున్నాక ఇప్పుడు పిండిని ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇక్కడ మనము బీటర్ లేకపోయినా మిక్సీలో ఇలా డైరెక్ట్గా వేసేసి చేసేసుకోవచ్చండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది కేక్ అనేది. ఇప్పుడు మనం మిక్సీలో వేసిన ఆ బ్యాటర్ని కూడా వేసుకుని దీంట్లో ఒక పావు కప్పు వరకు పాలు అంటే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పాలను వేసేసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒకే డైరెక్షన్లో మనము ఈ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. అటు ఇటు చేసినట్టయితే మధ్యలో ఎయిర్ గ్యాప్స్ వస్తాయి కాబట్టి ఒకే డైరెక్షన్ మనకు కేక్ అనేది పర్ఫెక్ట్గా చక్కగా ఫ్లఫీగా స్పాంజీగా రావాలంటే ఇక్కడ మనం మిక్స్ చేసే దాన్ని బట్టే ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని వేసేసుకొని ఇక్కడ చూపిస్తున్న డైరెక్షన్లో కలుపుకోవాలి. మనం ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి, ఎయిర్ గ్యాప్స్ అనేవి లేకుండా. ఇలా మనము ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా పిండి అంతా ఉండలేకుండా ఇలా ఎయిర్ గ్యాప్స్ లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక స్పాచులాతో కానీ లేదా విస్కర్తో కానీ ఈజీగా మనం ఇలా కలిపేసుకోవచ్చు. సో చూసారు కదా, ఒక 2-3 నిమిషాల తర్వాత మనకు బ్యాటర్ అనేది ఉండలేకుండా చక్కగా ఈ కన్సిస్టెన్సీ అంటే రిబ్బన్ కన్సిస్టెన్సీలోకి వచ్చే వరకు ఇలా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు ఈ బ్యాటర్ని మనము పక్కన పెట్టేసుకుందాము. సో ఇప్పుడు మనకి కేక్ ప్రిపేర్ చేయడానికి బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు కేక్ టిన్లో ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి ఆయిల్ మొత్తం టిన్కి అప్లై చేసేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉన్నట్లయితే బటర్ పేపర్ వేసేసి తర్వాత బ్యాటర్ను వేసేసుకోండి. బటర్ పేపర్ లేనట్లయితే ఇలా కొంచెం మైదా పిండిని ఇలా డస్టింగ్ చేసేసుకుని ప్యాన్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలా ఇలా చేసేసుకోవాలి. ఎక్స్ట్రా పిండిని తీసేసుకోవాలి.
ఇలా ప్రిపేర్ చేసేసాక ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన ఈ కేక్ బ్యాటర్ని ఇందులో వేసేసుకోవాలి. అంతే అండి, మనం బీటర్ లేకపోయినా ఇలా మిక్సీలో ఎగ్స్ని అలాగే పంచదార అన్నీ వేసేసి చక్కగా క్రీమీ టెక్స్చర్లోకి వచ్చేసాక ఇలా వేసేసి కలిపేసుకుని ఇప్పుడు ఈ టిన్లోకి వేసేసుకుని ఇప్పుడు మనకు బ్యాటర్ అనేది ఎయిర్ గ్యాప్స్ లేకుండా పర్ఫెక్ట్గా సెట్ అయ్యేలా ఇలా ఒక 3 సార్లు ట్యాప్ చేసుకోవాలి. తర్వాత ముందుగానే ఒక 5 నిమిషాల ముందు ఇలా ఒక పెద్ద ప్యాన్లో సాల్ట్ అయినా లేదా కాస్త ఇసుక అయినా వేసేసి ప్రీహీట్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లో స్టాండ్ పెట్టేసి మనం ప్రిపేర్ చేసిన ఈ టిన్ని ఇందులో పెట్టేసుకుని మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని 45 నిమిషాల వరకు మనము దీన్ని చక్కగా బేక్ చేసుకోవాలండి. కరెక్ట్ 45 మినిట్స్లో మనకి కేక్ అనేది రెడీ అయిపోతుంది. ఒక 40 to 45 minutes మధ్యలో ఇలా మనం మూత తీసేసుకుని ఒక టూత్ పిక్తో కానీ లేదా ఒక ఫోర్క్తో కానీ ఇలా మనము గుచ్చి చూస్తే మనకి బ్యాటర్ అనేది ఎలాంటి తడి లేకుండా ఇలా పొడి పొడిగా వస్తుంది. ఇలా పొడి పొడిగా వచ్చినట్లయితే మనకి చక్కగా కేక్ అనేది బేక్ అయిపోయినట్లే. లేదు కాస్త తడిగా ఉందంటే మరొక 5 నిమిషాలు అలాగే బేక్ చేసుకోండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసి కేక్ టిన్ని తీసేసుకుందాము. ఇది కొంచెం కూల్ అయ్యే వరకు అలాగే పెట్టేసి కాస్త కూల్ అయిపోయాక ఇప్పుడు నైఫ్తో ఇలా మనం కట్ చేసేసి ఈ కేక్ అనేది కాస్త చల్లబడిపోయిన తర్వాత ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని ఇలా చుట్టూ మనము కేక్ని టిన్ నుంచి సపరేట్ చేసేలా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ని మనము ఒక ప్లేట్ పెట్టేసి డిమోల్డ్ చేసుకుందాము. అంతే అండి, ఈజీగా 40 to 45 మినిట్స్లో మనము అప్పటికప్పుడు ఫ్లఫీగా స్పాంజ్ కేక్ని రెడీ చేసేసుకోవచ్చు. మరి ఫ్లఫీగా స్పాంజీగా ఈ కేక్ని సింపుల్గా ఎలాంటి క్రీమ్స్ లేకుండా ఎలా చేయాలో చూశారు కదా. లేదు ఎగ్లెస్ చేసుకోవాలి అంటే ఇక్కడ మనం 3 ఎగ్స్ వేసాం కదా, దానికి బదులుగా ఒక అరకప్పు పాలను వేసేసి చక్కగా మనము ఎగ్లెస్ కేక్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఫ్లఫీగా స్పాంజ్ కేక్ రెడీ అయిపోయిందండి. ఈ కేక్ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేస్తే కామెంట్లో తప్పకుండా ఫీడ్బ్యాక్ ఇవ్వడం మర్చిపోకండి. ఈ స్పాంజీ అండ్ ఫ్లఫీ కేక్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్కి please do subscribe channel. Thanks for watching.